ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెటిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెదవే రెండుగాధ పలుకగనేలా. విద్యానందం గారితో విజయరాఘవాచార్యులు మాట్లాడుతున్న విషయం భాగవతం వింటున్నాం మనం. కృష్ణ పరమాత్మ నిర్యాణం అనే సందర్భంలో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఉద్ధవుడు కృష్ణ పరమాత్మను విశేషంగా ఆరాధించాడు. ఆయన కృష్ణ పరమాత్మ కటాక్షం వల్ల ఎన్నో మహావిషయాలు తెలుసుకున్నాడు. ఉద్ధవుడికి అన్ని విషయాలు కూడా పరతత్వాన్ని అంతా ఉపదేశం చేసిన కృష్ణ పరమాత్మ. ప్రతిగా ఉద్ధవుడు కృష్ణ పరమాత్మ పాదాలకి దాసోహం సమర్పించి నమస్కారం చేశాడు. కృష్ణ పరమాత్మ వెళ్ళిపోయే సమయం ఆ కృష్ణ పరమాత్మ ఎడబాటుకు తడబాటు పడ్డాడు ఈ ఉద్ధవుడు. భరింపరాని దుఃఖం వచ్చింది ఆయనకి. కల్పాంత పర్యంతం ఇట్లాగే నేను ఉంటాను అనుకున్నాం కానీ ఇలా జరిగిపోయింది అనుకున్నాడు. కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ఉద్ధవుడు బదరికాశ్రమానికి పోవయ్యా అని చెప్పాడు. ఆ బదరికాశ్రమానికి ప్రయాణం అయిపోతూ ఉన్నాడు ఉద్ధవుడు. మరి బదరి అంటే ఎటువంటిది? నరనారాయణ తపస్సు చేసినటువంటిది. సాక్షాత్తు నరుడైన అర్జునుడికి నారాయణుడైన శ్రీమన్నారాయణుడు అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసినటువంటి స్థలం. అంటే అష్టాక్షరి పుట్టినటువంటిది బదరికాశ్రమంలో. మంచి మంచి తీగలు, అందమైన మామిళ్ళు, పొగడలు, అశోకాలు, చింతలు, పొన్నలు, నిమ్మలు, కదంబాలు, కొండమల్లెలు, చక్కని తులసి దళాలు, ఇవన్నీ మల్లెలు ఉండేటటువంటి మహాక్షేత్రం అది. అలా బదరికాశ్రమానికి వెళుతూ ఉన్నాను అని ఉద్ధవుడు చెప్పంగానే ఒక్కసారి విదురుడు, పక్కనే ఉన్న విదురుడు కలత చెందాడు. అయ్యయ్యో, నువ్వు వెళ్ళిపోతే నేనెట్లా బతకగలనయ్యా అని చెప్పి ఎట్లాగో మనసు నిబ్బరపరుచుకున్నాడు. ఇప్పుడు ఆ విధంగా విదురుడు కూడా శోకం చెంది అంటే ఉద్ధవుడితో అన్నాడు, ఉద్ధవా, రాక్షస సంహారం చేసినటువంటి జనార్దనుడు అత్యాదరంతో నీకు అనుగ్రహించినటువంటి ఈ ఆధ్యాత్మిక తత్వ రహస్యాన్ని, అతి పవిత్రమైనటువంటి అభిజ్ఞాన సారాన్ని, అపారమైన కృ కృపారమైనటువంటి కృపాశ్రయంతో నాకు కూడా ఉపదేశించవయ్యా, నా జన్మ సార్థకమవుతుంది. పుణ్యా పుణ్యాత్మలైన గురువులు తమ శిష్యు శిష్యులని ధన్యాత్మం చెయ్యాలి కదా అని చెబితే అప్పుడు ఆయన చెప్తున్నాడు. ఆ మాట విన్న ఉద్ధవుడు అన్నాడు, విదురుడా, మునుల్లో శ్రేష్టమైనటువంటి వాడు సాక్షాత్ భగవంతుడైన శ్రీమన్నారాయణుడు, ఆయన విష్ణువుతో సమానమైనటువంటి మైత్రేయుడు తన మనుష్య దేహాన్ని వదిలిపెట్టడానికి మనస్సులో నిశ్చయించుకున్నాడు. ఆ మహానుభావుడు ఆ శ్రీకృష్ణుడిని పరాత్పరుణ్ణి ఆ కరుణ స్మరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నువ్వు మైత్రేయుడి దగ్గరికి వెళ్ళు, తప్పకుండా మైత్రేయ మహర్షి నీకు ప్రీతిగా ఆధ్యాత్మిక తత్వజ్ఞానాన్ని ఉపదేశం చేస్తాడు అన్నాడు. ఆ మాట చెబితే ఉద్ధవుడు ఆ విదురుడితో కలిసి ఇద్దరు కలిసి కొంత దూరం ముందుకెళ్ళారు. ఎదురుగుండా యమునా నది కనిపించింది. ఆ నదిలో చక్కగా వాళ్ళు ఆ ఉండి ఆ స్నానం చేశారు. అక్కడంతా రకరకాల వాళ్ళంతా కూడా సుందర ఆ సుందరీమణులంతా కూడా స్నానాలు చేస్తూ ఉన్నారు పొదరిళ్లలో. సంసార బోధాలను పోకార్చేటటువంటి పుణ్యాన్ని చేకూర్చేటటువంటి సుగుణాల దొంతి అయినటువంటి ఆ యమునా స్రవంతి కన్నుల విధంగా పారుతూ ఉన్నది. ఆ రకంగా దర్శనమిచ్చినటువంటి యమునా నదిని విదురుతో విదురుడు సమీపించాడు. అక్కడ స్నానం చేసి అక్కడ ఆ రోజంతా కూడా ఆ నందనందని చరణారవింద స్మరణ చేసుకుంటూ ఆ రోజంతా గడిపాడు. తెల్లవారి పొద్దున్నే లేచారు. విదురుడితో కలిసి ఆ కృష్ణ పరమాత్మ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉద్ధవుడు ఆ పాపాలను దోషం దూరం చేసేటటువంటి ఆ యమునా నదిని దాటాడు ఆయన. ఇట్లా ఉద్ధవుడు యమునా నదిని దాటి బదరికాశ్రమానికి వెళుతూ ఉన్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు శుకుడితో అన్నాడు, స్వామి, కృష్ణుడు అవతారం చాలించాడు కదా, అతిరథ మహారథ సమర్థులైనటువంటి యాదవీరులందరూ కూడా వాళ్ళల్లో వాళ్ళు పోట్లాడుకొని కొట్టుకొని వాళ్ళంతా ప్రాణాలు పోగొట్టుకున్నారు. అందరూ చనిపోతే మాత్రం ఉద్ధవుడు ఒక్కడే ఎలా ఒంటరిగా బతకగలిగాడు అని అడిగాడు. వీళ్ళల్లో ఒకడైనటువంటి ఉద్ధవుడు ఇంతమంది అంతా కూడా ధ్వంసమైపోతే ఒకడే ఎట్లా మిగిలాడు అని అడిగాడు. శుకుడు అన్నాడు, ఆయన పూర్వకాలంలో బ్రహ్మదేవుడు ప్రార్థిస్తే భగవంతుడిని కృష్ణ పరమాత్మ భూలోకంలో యదువంశంలో జన్మించాడు నారాయణుడుగా. ఆయన ఆయన ఆలోచించి ఒక నిశ్చయానికి వచ్చాడు. ఏమిటి, ఈ తన తర్వాత ఈ కులమంతా కూడా ఆయన ఉండగానే ధ్వంసం అయిపోయింది కదా. ఆయన ఏం చేశారంటే ఈ ఆయన తర్వాత ఈ లోకంలో ధర్మాన్ని, పరమార్థ తత్వాన్ని, అట్లాగే పరతత్వ విశేషాన్ని తెలియజేసేటువంటి వాడు, ప్రజ్ఞాశాలి, జితేంద్రియుడైనటువంటి వాడు, తనంతటి వాడు ఒక్క ఉద్ధవుడు తప్ప ఇంకొకడు లేడు అని భావించాడు కృష్ణ పరమాత్మ. అందుచేత భూలోకంలో అతన్ని మాత్రమే మిగిల్చాడు, మిగతా వాళ్ళంతా కూడా వెళ్ళిపోయినారు. ఇప్పుడు అలాంటి కృష్ణ పరమాత్మ అమితమైన ప్రేమకు పాత్రమైనటువంటి వాడు ఉద్ధవుడు. ఆయన ఇప్పుడు బదరికాశ్రమానికి వెళ్ళాడు. ఆ రకంగా ఉద్ధవుడు వెళ్ళిపోయిన తర్వాత విదురుడు దేదీప్యమైనటువంటి జ్ఞానం కలవాడు ఆయన మహానుభావుడైన మైత్రేయుడు మైత్రేయుడి దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేశాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత విదురుడు ఉత్తుంగ తరంగాలతో పొంగి ప్రవహించి గంగానదిని కన్నుల విందుగా చూసి అక్కడ స్నానాలు చేసుకున్న తర్వాత అక్కడ ఏమైనాడు, ఆ గంగా నది దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన విదురుడు స్నానం చేశాడు. స్నానానంతరం విదురుడు ఎదురుగుండా ఉన్నటువంటి మహానుభావుడు మైత్రేయుడిని చూశాడు. ఆ మైత్రేయుడు మహర్షి, మహానుభావుడు. ఆయన ఒక ఇసుక తిండి మీద పద్మాసన పద్మాసనుడై ఉన్నాడు. యమనియమాదులతో కూడిన అష్టాంగ యోగాన్ని నిష్ఠాగరిచి ఆచరిస్తూ ఉన్నాడు. కృష్ణ పరమాత్మ మనస్సును లగ్నం చేశాడు. ఆయనలో ఏ ఆయనలో ఏ రకమైన వార్ధక్య లక్షణాలు ఏమీ కనిపించడం లేదు. అలాంటి పుణ్యజీవనుడు, భువన పావనుడైన మైత్రేయుడు ఆ విదురుడి ముందు అలా సాక్షాత్కరించాడట. ఇక్కడ విదుర మైత్రేయ సంవాదం జరుగుతుంది. ఈ విదురుడు మహానుభావుడు సామాన్యుడు కాదు. మైత్రేయుడ మహర్షి. వారి మధ్య జరిగినటువంటి సంవాదం అంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఒక వెన్న, ఒక సారమంతా కూడా దాంట్లో ఉన్నది. ఆయన ఏమడుగు ఏమని చెబుతున్నారు దీంట్లో? స్వామి, ఈ త్రిగుణాలంటూ ఉన్నాయి కదా, సత్వం రజస్సు తమస్సు అనేవి ఉన్నాయి. ఈ మొత్తాన్ని కూడా నిర్వహించేవాడు తనలో అంతర్యామిత్వాన్ని పొంది వ్యక్తి ఒక జీవ ఒక జీవుడు నడిపించేటటువంటి పరమాత్మ సాక్షాత్తు భగవంతుడే కదా. అలాంటి వాడు ఎందుకు అవతారాలు ఎత్తాడు? వీళ్ళ ఈ మానవులంతా ఎందుకు ప్రవర్తిస్తూ ఉన్నారు? ఏ అవతారాలు ఎత్తే ఏ ప్రయోజనాలు కలిగినాయి? ఈ క్రియారహితుడైనటువంటి ఈశ్వరుడు అన్నీ తానైన సర్వము తానైన వాడు వాడు కదా. ఈ ఏ రకంగా ఈ సృష్టిని ప్రారంభించాడు? ఏ సత్కారాలు సాధించాడు? ఏ రకంగా పరిపాలన చేశాడు? ఏ రకంగా ఈ అఖండమైన విశ్వాన్నంతా కూడా తనలో తాను మళ్ళీ ఇముడ్చుకున్నాడు, విలీనం చేసుకున్నాడు? ఏ వ్యాపారాలు ఏ పని లేనటువంటి వాడు అన్ని పనులు తానే చేస్తూ ఉన్నాడే. ఏమిటి యోగమాయ? తాను సృష్టించిన బ్రహ్మాండంలో ఎలా సంచరించాడు? ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరాది రూపాలన్నీ పొంది ఏ రకంగా ఈయన వ్యవహరించాడు? బ్రాహ్మణుల్ని, గోవుల్ని, దేవతల్ని రక్షించాలి అంటానికి ఒక మత్స్యావతారం లాంటి ఏ అవతారాలు ఎత్తారని చెప్తున్నారు. ఏమిటి అవతారాలన్నీ ఏమిటి అని ఈ జీవుడు, దేవుడు, ప్రకృతి వీటి మధ్య ఉండే సంబంధాలన్నీ ఏమిటి అని చెబుతూ ఈ విషయాలన్నీ కూడా చెప్పని అడిగాడు. తర్వాత ఆయన అన్నాడు, మహానుభావ తప్పకుండా చెప్తాను అని చెప్పి ఇప్పుడు ఒక మాట చెప్పాడు. హరికథా సుధారసాన్ని వినేటటువంటి వాడు ఇది నాకు చాలు అంటేట వాడు పనికి మాలిన మొద్దు అని చెప్పాడండి. భూరి విజ్ఞాన విధులగు నారదాది నిర్మలాత్మలకైన వర్ణింపరాని హరికథామృత పావానంబునందు హరికథామృత పానంబునందు విసివి ఎల్లవను వాడిపోవర్రి గొల్లడనగా. ఓ పుణ్యపురుష, విశేషమైన విజ్ఞానానికి నిధుల్లాంటి వాళ్ళు నారదాది మహానుభావులు. అలాంటి నిర్మలమైన హృదయాలు గల వాళ్ళు, వాళ్ళ వైభవం చెప్పడానికి సాధ్యం కాదు. అలాంటి విష్ణు కథలు చెప్తూ ఉంటారు వాళ్ళు. అలాంటి హరికథామృతాన్ని, హరికథా సుధారసాన్ని త్రాగేటటువంటి వాడు విసుగు చెంది ఇక నాకు వద్దు అంటే వాడు పనికి మాలిన మొద్దు అని చెప్పాడండి.
ఇంకో మాట చెప్తారు, భగవద్గుణానుసంధానం చేస్తూ భగవత్ కథలు అవి చెప్పేటప్పుడు ఇక చాలండి అంటేట వాడు ఎక్కువ కాలం బతకడట, పెద్దలు అంటారు ఈ మాట. కాబట్టి ఇవి అందుకనే భగవంతుని కథలు అంటే హరినామ హరి హరికథా సుధారసాన్ని గ్రోలేటటువంటి వాడు ఇక చాలు అనే మాట అనకూడదట అని ఈ విషయాలన్నీ కూడా ఆ మిత్రుడికి మైత్రేయుడు చెప్తూ ఉన్నాడు. ఆ ఆధ్యాత్మికతత్వం మీద మనం తర్వాత తెలుసుకుందాం. జై శ్రీరామ్.